Hi friends, welcome to our channel. Hi Mokshu.
Hi mummy.
Hi Ishitha.
Hi mummy.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మోక్షు డాక్టర్ సెట్ కొనుక్కుందండి.
మా మోక్షు డాక్టర్ సెట్.
అందులో అన్నీ వచ్చాయి, బాగుందండి. ఇందులో అన్ని సెట్స్ ఉన్నాయండి, చూడండి బాగుంది.
మాకు మాకు
మాస్క్ కూడా వచ్చిందంట. ఇప్పుడు మీకు అందులో ఏమేమి వచ్చాయో, ఎన్ని వచ్చాయో అన్నీ విప్పి చూపిస్తుందండి.
నాడే
మీరు మా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఇది ఇప్పుడున్నది, ఇది ఇప్పుడున్నది ఆల్రెడీ.
ఇప్పిందా?
నేను ఇప్పిన.
హాయ్ మోక్షు, ఏం కొనుక్కున్నావు?
హాయ్ మమ్మీ. డాక్టర్ సెట్.
ఏది చూపి.
తీసి చూపి.
అవునండి, చూడండి మా మోక్ష అయితే డాక్టర్ సెట్ కొనుక్కుంది. ఇప్పుడు మనకు అందులో ఏమేమి వచ్చాయో, ఎన్ని వచ్చాయో అన్నీ విప్పి చూపిస్తుందండి. ఏంటిది అది?
గిది.
సెటస్కోపా? ఇంకా ఏమొచ్చినాయి? అన్నీ పోసిందండి. ఏమేమి వచ్చాయో మనకు అన్నీ చూపిస్తుంది. అదేంటిది మోక్షు? ఏంటిది అది?
నాకే.
చూడండి ఏమేమి వచ్చాయో ఒక్కొక్కటి. ఇదైతే హార్ట్ బీట్ అండి. ఇట్లా హార్ట్ బీట్ చూసేది ఉంటుంది కదా ఇలా, అది.
ఇంకా ఇది. ఇంకా ఇంకొంచెం.
నెక్స్ట్ ఇదేంటిది? ఆక్సిజన్ అండి అది. ఇట్లా మనం ఆక్సిజన్ పెట్టుకునేది అది. నెక్స్ట్ ఇగో ఇదేంటిదో మైక్రోస్కోప్ లాగా ఉంటుంది చూడండి, అది ఒకటి. ఇది వచ్చింది.
ఇంకా ఇది.
నెక్స్ట్ అదేంటిది మోక్షు?
ఇంకొంచెం చూడి.
ఇంజక్షన్ సూదియా? ఇంజక్షన్ అయితే పెద్దది వచ్చిందండి. నెక్స్ట్ మనం బాటిల్ ఉంటుంది కదా, మనం ఇంజక్షన్ తీసుకున్న బాటిల్ ఇట్లా, అదైతే ఒకటి వచ్చింది.
ఇంకా ఇది.
నెక్స్ట్ ఇదేంటిదో వచ్చిందండి, మనం ఇలా టైం సెట్ చేసేది మీటరు, ఇది వచ్చింది.
ఇంకా ఇది దీనికి వేయాలి.
నెక్స్ట్ ఒకటి ఇది వచ్చిందండి స్టెతస్కోపు. నెక్స్ట్ ఇదేంటిది? ఇది ఒకటైతే వచ్చిందండి. మనం క్లీన్ చేసిన అందులో ఇందులో వేస్తాం కదా, అదొకటి వచ్చింది. నెక్స్ట్ ఇది ఒకటి. నెక్స్ట్ ఇది వచ్చిందండి.
పన్ను వేసది.
ఏంటిది ఇది?
పన్ను వేసది.
పన్ను వీకేదా? ఎట్లా వీక్తావు?
గీతరే.
ఏది చూపి.
ఎట్లా చేస్తావు దాంతోని?
అక్కడ ఇస్తుంది.
ఏది తీ చూపి. అట్లనా? ఇంకేమొచ్చింది?
ఇవే.
ఒకటైతే ఈ సెట్ వచ్చిందండి. ఇదేంటిదో
ఇంకో.
ఒకటి బాటిల్ వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చింది. అదేంటిది? ఇదేంటిది? ఇది ఏంటిదో వచ్చిందండి. మనం ఇలా ఇది సెట్ చేసుకోవాలి కావచ్చు. ఇట్లా పెట్టేది, ఇది ఇట్లా పెట్టేది, ఇట్లా పెట్ట వచ్చిందండి.
ఇప్పుడు నేను అన్ని నీట్గా పెడతాను చూడు.
ఓకే, చెప్పు అవేంటి ఏంటి ఒక్కొక్కటి
ఇంకో.
చూపి. అవి ఏంటి ఏంటియో నువ్వు చెప్పు. ఇదేంటిది? ఏంటిది అది?
నేను తెలియదు.
తెలియదా నీకు?
దాంట్లో ఏమన్నా
ఇంజక్షన్ వేస్తావా? ఎవరికి?
ఎవరికి ఏమన్నా అవుతారు.
ఆగి వెళ్తా
ఆగు ఆగు ఆగు.
పెట్టిస్తా.
అక్కకే ఇంజక్షన్.
నాకు అదే.
ఇంజక్షన్ వేయండి.
నేను నీట్గా పెడతా.
పెట్టు, ఒక్కొక్కటి నీట్గా పెట్టు. ఏమేమి వచ్చినాయి అన్ని క్లారిటీగా.
ఎలా పెడతారు? గిది గిది.
ఆ పక్కన పెట్టు అక్కడ
ఇవన్నీ ఇప్పుడు అక్కడ ఇంకా అక్కడే
అన్నీ. ఇప్పుడు ఏమేమి వచ్చినాయో
ఇంకా అక్కడ ఎక్కున్నాయి.
ఒక్కొక్కటి చూపియండి. ఒక్కొక్కటి చూపియండి ఏమేమి వచ్చినాయో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్కొక్కటి అన్నీ చూపిస్తుంది మా ఇషిత అండ్ మోక్షిత.
ఈమె ఆమె.
నీవే. ఒకటైతే ఫస్ట్ అయితే ఆక్సిజన్ అండి, అది ముక్కుకు పెట్టేది ఆక్సిజన్. నెక్స్ట్ ఇదొకటి, ఇది ఇంజక్షన్ ఎక్కేది ఒకటి, ఇంజక్షన్ పెట్టేది ఇది ఒకటి, ఇది బాటిల్ అండి. ఇది ఒకటి వచ్చింది. ఇది ఏంటిదో ఇది ఒకటైతే వచ్చింది. నెక్స్ట్ ఇదేంటిది?
అది ఇట్లా కన్ను ఇట్లా చూసేది.
ఎట్లా చూస్తావు చూపి. అట్లా చూస్తారా?
నేనే చెప్తా.
నువ్వే చూస్తావా?
నెక్స్ట్ ఇది ఇట్లా
నెక్స్ట్ ఇది ఒకటి, ఇది పెట్టుకో.
గిట్లనా?
పెట్టుకొని చూపి. అక్కకు చూడు,
ఇట్లా ఒక్కటి
అక్కకు చూడు.
అట్లా ఇట్లా చూడు.
అక్కడ చూస్తారా?
చెయ్యి
హార్ట్ కాడ చూడాలి.
ఇక్కడ.
ఇంజక్షన్ అక్కకి.
ఇట్లా. గిట్లా.
పాపం ఏడుస్తుంది అక్క. మా మోక్షకి అయితే ఇవన్నీ వచ్చాయండి. ఒకటి చూడండి, ఒకటి ఇది, ఒకటి ఇది, ఒకటి ఇది, ఇది హార్ట్ బీట్, అది ఇంజక్షన్ది.
అగో పన్నుదే పన్నుదే.
పన్నుది కూడా ఒకటి వచ్చిందండి, మంచిగా ఉంది. పన్ను కూడా వీకేస్తుంది మా ఇషితకి. అయ్యో ఊడిపోయింది ఆల్రెడీ, మా ఇషిత పన్ను ఊడిపోయింది కదా.
ఇంకా తీసేసింది హడు.
పీకేసిందా? ఇవైతే ఇవన్నీ వచ్చాయండి. చూసారు కదా ఏమేమి వచ్చాయో డాక్టర్ సెట్లో. మా ఇషిత, మా మోక్షిత ఆల్రెడీ డాక్టర్ కూడా అయిపోయింది. మా ఇషితకి ఆక్సిజన్ పెడుతుంది, అన్నీ చూస్తుంది మా ఇషితకి. జ్వరం వచ్చిందా అక్కకి? గట్టిగా అంటుంది. చూసారు కదండి మా మోక్ష ఎన్ని వచ్చినాయో డాక్టర్ సెట్లో. ఇవన్నీ సెట్స్ అయితే వచ్చాయండి. అందులో అన్నిటికన్నా నాకైతే బాగా ఇది నచ్చిందండి. స్టెథోస్కోప్ అయితే బాగుందండి, నాకైతే ఇది బాగా నచ్చింది. నెక్స్ట్ ఇంజెక్షన్ కూడా బాగుందండి, ఇంజెక్షన్ కూడా మంచిగా ఉంది, నాకు ఇంజెక్షన్ కూడా నచ్చిందండి. తర్వాత ఇది ఆక్సిజన్ పెట్టేది, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ అయితే ఇది హార్ట్ బీట్ చూసేదండి, ఇందులో హార్ట్ కూడా ఇట్లా వచ్చిందండి, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ టైం సెట్ చేసేదండి, ఇది టైం సెట్ చేసేది, టైం కూడా బాగుందండి. నెక్స్ట్ మనం ఇలా ఏదైనా అన్ని చేసినాం వేస్తాం కదా, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ ఇది ఒకటి వచ్చింది. ఇంజెక్షన్ అయితే పెద్దగా ఉందండి, ఇంజెక్షన్ అయితే పెద్దగా భలే ఉందండి. నాకు అన్నిటికన్నా అయితే బాగా ఇది నచ్చిందండి, చాలా బాగుంది ఇదైతే. మా మోక్ష వేసుకుంటే ఇంకా చాలా బాగుంది. చూసారు కదండి ఏమేమి వచ్చాయో. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. మా వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye Mokshu, bye Ishita, bye.